ఎందుకంటే చాలా తప్పది.
ఆ!
పాణిని మహర్షి వేద జ్ఞానం రక్షించటం కోసమే అసలు ఆ- ఆయన పాణిని మహర్షి సూత్రాలను, అష్టాధ్యాయ సూత్రాలను చెప్పాడు ఆయన.
అవును.
అసలు మొత్తం అసలు దానిలో అసలు ఎలా స్వరం ఎట్లుండాలో కూడా స్పష్టంగా చెప్పాడు ఆయన.
అవును. అ-
అన్నీ చెప్పిన ఆయన అంత బాగా చెప్పిన తర్వాత ఈవిడ వేదం గురించి మాట్లాడతాను, వేదం
स्वागत करिए गोविंद का।
సో చదివేటప్పుడు ఏమవుతుందంటే అక్కడ కొద్దిగా దీర్ఘం వచ్చి చదువుతారు.
అవును.
సో అంతవరకే కానీ అది మరి విడిగా అలక్ష్మి అని చదవక్కర్లేదని అర్థం. అందుకే సంధి కలిపారు అక్కడ.
ఉమ్. అంటే విడి విడిగా కూడా చదవచ్చా?
విడిగా విడిగా ఉండేటట్టే చదవకు విడిగా.
విడిగా కూడా చ-
Hare.
ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల. Sastry Sanathana Senaకు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్లో అన్ని అంత ఛానల్ జాగ్రత్తగా మొత్తం చ- విని చూసి దానికి కమెంట్స్ కూడా పెట్టండి మీరు. సరే, ఇవాళ దానికి మళ్ళీ డాక్టర్ వెంకటా చాగంటి గారు వచ్చారు. నమస్కారం సార్.
ఓ నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. ఏంటి సార్ ఇవాళ విశేషం?
Govinda Seva channel అని you- యూట్యూబ్లో ఉంది.
ఓకే. ఉమ్,
సో ఆ అందులో ఆ ఛానల్ ఒక ఒక లేడీ అనమాట, స్త్రీమూర్తి.
ఉమ్, ఉమ్.
ఆమె ఆమె ఇదేంటి శ్రీ సూక్తం గురించి ఎవరో ఆ, వేద పండితులు చేసిన వాటి గురించి ఎవరో కమెంట్స్ చేశారు అంటూ ఆమె ఒక ఛానల్ ఆమె ఒక వీడియో రిలీజ్ చేశారనమాట.
శ్రీ సూక్తం గురించి వేద పండితులు
వేద పండితులు చేసిన వాటిట్లో మీరు ఆ, ఒక శ్లోకాన్ని స- సరిగ్గా చదవలేదు అని చెప్పి చెప్తూ
ఉమ్, ఎవరు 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 చదవలేదని చెప్తున్నారట?
అని ఒకళ్ళు ఎవరో కమెంట్ చేశారు.
ఓకే, వేద పండితులు శ్రీ సూక్తం సరిగా చదవలేదని ఎవరో కమెంట్ చేశారు.
చదవట్లే కమెంట్ చేశారు.
ఓకే.
ఆ కమెంట్స్ గురించి ఆమె మాట్లాడుతూ కొంచెం ధ్వజ ధ్వజమెత్తారనమాట ఆమె.
ఓ ఓకే, ఆవిడ ఆ కమెంట్స్కి సపోర్టింగ్ గానే వ్యతిరేకంగానా?
ఆమె ఆ కమెంట్స్కి వ్యతిరేకంగా మాట్లాడారు.
అచ్చా. సో వేద పండితులు శ్రీ సూక్తం సరిగ్గా చదవలేదని లేకపోతే అర్థం చెప్పలేదనా?
అదే ధ్వ- స- సరిగ్గా చదవలేదని ప్రస్తుతానికి.
సరి సరిగ్గా ప- పఠనం చేయలేదన్న విషయాన్ని ఎవరో కమెంట్ చేశారు.
కమెంట్ చేశారు. ఆ- అది ఆ కమెంట్స్ని ఈమె ధ్వజమెత్తుతూ మాట్లాడారు అనమాట.
ఓ okay okay, very good very good, బాగుంది, మంచిగా మాట్లాడారు.
నా నాకు కొన్ని బాగా అనిపించాయి, కానీ ఒకటి అబ్జెక్షనబుల్గా ఉండింది. So will go one after the other, right?
షూర్ అండి, షూర్ శాస్త్రి గారు.
ఓకే. ఆహ్
ఇంతకీ ఎవరు కామెంట్ చేశారు ఏమన్నా ఉందా అందులో?
ఆహా! ఎవరు లే అది చేయలేదు.
ఓకే, ఎవరో కామెంట్ చేశారు. ఓకే సరే.
ఎవరు కమెంట్ చేశారు. సో, అందులో ఐదో శ్లోకము
ఉమ్,
అందు ఆ శ్లోకం మొత్తం చదువుతూ అందులో ఒక చోట మటుకు ఆహ్, ఆహ్, ప్రపద్యే లక్ష్మీర్ అని వస్తుందన్నమాట.
ఉమ్, ఉమ్.
ప్రపద్యే లక్ష్మి అని వస్తుంది. అయితే ఈ వ- ఆ- ఈ కమెంట్ చేసిన అతను ఏమంటాడంటే ప్రపద్యే అలక్ష్మి అని చదవాలి మీరు. అర్థమవుతుందా మీకు?
అర్థం ఉమ్.
ప్రపద్యే ఆ లక్ష్మి అని చదవాలి. కానీ ఆయన చూడ అని అని చదవాలి అని కమెంట్ రాశాడు. దానికి ఈమెమంటుందంటే మీరు అక్కడ చూస్తే మటుకు ప్రపద్యే అని మధ్యలో ఒక టూ సింబల్ లాగా ఉంటుంది. టూ సింబల్ లాగుండి అ- అక్కడ లక్ష్మి అని ఉంది. ఆ టూ సింబల్ ఏమంటే సంధి, అది సంధి కలుపుతోంది అక్కడ. ఆ అభినిహిత్య సంధి అని అనమాట అది. సో ఆ అభిజ్ఞ ఆ అభినీతి నిహిత్య సంధి ప్రకారం ఏంటంటే ఆ ప్రపద్యే అలక్ష్మి అని వస్తుంది కానీ సంధి కలుపుతున్నప్పుడు. సో అందుకని మీరు ఆ, అది ఆ, సంధి ప్రకారము ప్రపద్యే అలక్ష్మి అని వచ్చినప్పుడు ఆ ఆ సంధిలో కలిసిపోతుంది. అందుకని మీరు ప్రపద్యే లక్ష్మి అని వస్తుంది అని అందనమాట. కానీ వీళ్ళకి అవన్నీ తెలియవు అని చెప్తున్నారు. దీనికి మీరేమంటారు?
ఏమో కరెక్ట్ ఆమె చెప్పింది.
ఆ,
అది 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 ఏమవుతుందంటే అది ఒక ఒకానొక సంధి అది. దాన్ని దాన్ని ఏమంటే సంధి వి- ఇప్పుడు సంధి అంటే ఏమిటి?
ఉమ్,
సంహిత. సంహిత అంటే రెండు పదాలను కలుపుతూ చేసేది సంధి, సంహిత అంటారు.
ఓకే.
సో అలా సంహితలు సం- సంస్కృతంలో వచ్చేటప్పుడు సంహితలు ఉంటాయి అట్లా.
యా.
సో దేర్ఫోర్ అదేంటంటే ఆ ఆ అన్న అక్షరాన్ని కలుపుతూ పెట్టినప్పుడు దానికి అక్కడ సంధి ఉంది అని చెప్పడం కోసము అలా రెండు సింబల్ లాగా పెడతారు అది.
టూ సింబల్, అవును.
సో అది కరెక్ట్, ఆమె చెప్పింది కరెక్ట్.
ఓకే. సో ఇ- ఇది అయిపోయిన తర్వాత ఇంకా మ- మీరు చాలా చెప్పుకుంటూ వచ్చారా?
అందులో ఏంటంటే అలక్ష్మి అని వస్తుంది కదా, అలక్ష్మి అంటే లక్ష్మికి ఆపోజిట్ కదా.
అవును.
సో ఆ లక్ష్మి అలక్ష్మి అన్నది చదవలేదు అన్నది ఎవరో కమెంట్ చేసి ఉంటారు అట్లా, కానీ ఆ సంధిలో వచ్చేస్తుంది అది. అది దానిలో కలిసిపోయేటట్టుగా చదవడమే ల- సంధి యొక్క లక్షణం అది.
అవును. అవును. అవును.
కాబట్టి మీరు ఇప్పుడు ఉమ్, కో అపి అని ఉందనుకోండి, కో అపి కహ అపి అని అనుకోండి, కో అపి అంటాం అనమాట. సో అంటే ఏంటంటే ఆ రెండు కలిసిపోతాయి అక్కడ.
ఉమ్,
సో అక్కడ రెండు సింబల్ వస్తుంది.
అవును.
ఆ, తదాపి అన్న చోట కూడా వస్తుంది అట్లా. సో ఇట్లా ఏంటంటే ఆ ఆ సింబల్ వచ్చినప్పుడల్లా మనకి ఇక్కడ సంధి ఉండింది, ఆ అక్షరం ఉంది ఇక్కడ అని అర్థం చేసుకుందుకు వీలుగా పెట్టారు అక్కడ.
హ్మ్.
సో చదివేటప్పుడు ఏమవుతుందంటే అక్కడ కొద్దిగా దీర్ఘం వచ్చి చదువుతారు.
అవును.
సో అంతవరకే కానీ అది మరి విడిగా అలక్ష్మి అని చదవక్కర్లేదని అర్థం. అందుకే సంధి కలిపారు అక్కడ.
హ్మ్. అంటే విడి విడిగా కూడా చదవచ్చా?
విడిగా విడిగా ఉండేటట్టే చదవ విడిగా చ- చదవచ్చు, ఎప్పుడన్నా ఏదన్నా ఎక్కడన్నా చదవచ్చు.
విడిగా కూడా చ-
కానీ ఆ శ్లోకం యొక్క ఛందస్సు ప్రకారం చదవడానికి వెళ్తే కనుక అలా ఉంటుందన్నమాట. సో అందుకని ఇప్పుడు నేను చదువుతాను విడిగా అంటే చదువుకో, నో, ఎవరేం అనరు దాన్ని, అది తప్పు కాదు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే సంహితలోనే చదవాలని రూల్ ఏం లేదు అక్కడ.
హ్మ్.
వేద మంత్రాలకి సంధి కలిపేసిందో సంధి ప్రకారం చదవాలి.
హ్మ్.
కానీ మీరు మీకు గుర్తుంది శాస్త్రి గారు, నేను చెప్పే మీకు గుర్తు చేస్తాను మీకు, స్వరయజ్ఞం అని చెప్పి మనం ఒకటి కండక్ట్ చేసాం.
అవును.
ఇప్పుడు మ- మ- ఇప్పుడు గాయత్రి మంత్రం చదివేటప్పుడు తత్సవితుర్వరేణ్యం అంటాం.
అవును.
ఆ, తత్సవితుర్వరేణ్యం అన్నప్పుడు తత్సవితుర్ తత్ సవితుర్వరేణ్యం, అది ఒక్కొక్క పదం విడిగా చదివితే ఎనిమిది రెట్ల ఫలితం వస్తుంది మామూలు సమితితో చదివిన దానికంటే.
అవును. అవును. అవును.
కాబట్టి ఏంటంటే అట్లా కూడా చదవాలి, అట్లా చదివితేనే అర్థం అవుతుంది. అంటే విడదీయడం రావాలి అని చెప్పడం.
అవునవును.
ఛందస్సు కోసం దాన్ని అన్నింటినీ కలిపి అక్షరాలను కలుపుతాం కాబట్టి మనకేమవుతుందంటే ఒక ఛందస్సు ఏర్పడుతుంది. ఇరవై నాలుగు అక్షరాలతో కావాలి.
అవును.
తత్సవితుర్వరేణ్యం తత్సవితుర్వరేణ్యం అన్నప్పుడు తత్స తత్ సవితుర్ ఆ తాకి సాకి సంధి ఏర్పడి తత్సవితుర్ అన్నప్పుడు మీకు నంబర్ ఆఫ్ లెటర్స్ తగ్గుతాయి అన్నమాట. సో ఇది సంధి యొక్క లక్షణాలు వాటిలో మొట్టమొదటిది ఇది.
అవునవును.
సో There four అందుకోసం అట్లా చేస్తాము.
ఆ!
ఆ శ్లోకంలో ఉన్నప్పుడు వేద పండితుడు కానీ లేకపోతే సంస్కృత జ్ఞానం ఉన్నవాడు కానీ చూసినప్పుడు తను ఎలా చదవాలో కూడా తెలుసు కాబట్టి అలా చదివేస్తాడు.
ఆ! అవును. మనం ఘనాపాటి ఘ ఘనాలో గాని ప పద విభజన చేస్తున్నప్పుడు తత్ తత్సవితు సవితుర్ వరేణ్యం వరేణ్యం అని అంటుంటాం కదా! అట్లా అది యాహ్!
సో ఇప్పుడు పద, క్రమ, జట, ఘన ఇవన్నీ చదువుకుంటూ వచ్చాం మనం అప్పుడు.
ఎగ్జాక్ట్‌లీ.
సో అందులో ఇది ఒక ఇదన్నమాట. అంటే అట్లా అప్పుడు విడదీయాల్సి వచ్చినప్పుడు అక్కడ అలక్ష్మి అని విడదీస్తాం అన్నమాట.
అవును.
చేసి అది విడి పదంగా చెప్తాం.
అవును. అవును.
అయితే ఇప్పుడు ఇలా చదవాలా అలా చదవాలా అంటే ఎలా అన్నా చదవచ్చు. విశేషం ఏంటంటే చదివేటప్పుడు నువ్వు పదానికి పదానికి వర్డ్కి వర్డ్కి విడివిడిగా చదువుతున్నావా, కలిపి చదువుతున్నావా, సంహిత చేసి చదువుతున్నావా అనేది ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
యా, ఇంకా
ఆ! అట్లా చెప్తూ లా మధ్య లాస్ట్‌లో ఆమె ఒ- ఒ- ఒకటి మటుకు కొంచెం నాకు అబ్జెక్షనబుల్‌గా ఉండింది.
ఉమ్.
సరే మిమ్మల్ని అడుగుదాం, నేను నా నా ఆలోచన కరెక్టా తప్పా అని చెప్పి. ఆహ్, సంస్కృత భాషా వ్యాకరణం రచన చేసిన ఆయన పాణిని మహర్షి.
శిక్షా అష్టాధ్యాయి.
ఓకే.
భాషను ఆయన ఎందుకు రచిస్తాడు?
ఆ!
భాష ఇప్పుడు
అహా! అంటే సంస్కృత భాష వ్యాకరణం.
ఆ, అయితే ఆ, వ్యాకరణం చెప్పి అదే చెప్తున్నా, సంస్కృత వ్యాకరణము అన్నది ఆయన ఆ, ఆ, అష్టాధ్యాయి అని చెప్పి ఆయన యొక్క వ్యాకరణానికి పేరు.
ఆ! సంస్కృత భాష వ్యాకరణం పాణిని మహర్షి చేసినప్పుడు ఆయన వేదం జోలికి వెళ్ళలేదుట.
ఉమ్. ఎవరన్నారు?
ఈ ఈ ఈ గోవింద సేవా ఛానల్లో మాట్లాడుతున్న స్- స్త్రీమూర్తి.
ఆహా, ఆవిడే ఆవిడ అన్నారు ఈ కమెంటు.
ఆవిడ అన్నారు ఈ కమెంట్.
ఆయన ఏంటి, పాణిని మహర్షి వేదం జోలికి వెళ్లకుండా వ్యాకరణం రచించాడన్న.
ఆయన ఆ, వ్యవహారిక సంస్కృత భాష వ్య- కే వ్యాకరణం చేశాట.
ఆ, మీ ప్రశ్న ఏంటి?
ఆ, ఆయన స- ఆ, వ్యవహారిక సంస్కృత భాషకే వ్యాకరణం చేశాడు కానీ జ- వేదం జోలికి వెళ్ళలేదు ఆయన.
ఉమ్.
అలాంటిది మీరు ఆ, ఇవాళ రోజున అల్లా మాలిక్ అంటు అని చెప్పిన వాళ్ళు ఆ, స- వేదంలోంచి వ్యాకరణాలు ఏవో చేస్తే అవి అవే కరెక్టు, ఈ వేద పండితులు చేస్తున్నది తప్పు అని మీరు ఎట్లా అంటారు అని ఆమె అన్నదన్నమాట.
ఇప్పుడు నాకు ఒక ప్రశ్న ఉంది. ఆవిడ ఈ ఈ ఈ గోవింద ఛానల్, గోవింద సేవా ఛానల్, ఆవిడ పేరేంటో నాకు తెలియదు, కానీ ఆవిడ చక్కగా చక్కగా ఇందాక ఒక విషయాన్ని గొప్పగా చెప్పారు, పాపం మాట్లాడుకున్నారు.
ఉమ్, గోవింద సేవ.
ఆవిడ ఏమంటున్నారంటే, పాణిని మహర్షి సంస్కృతానికి వ్యాకరణం చేశాడు కానీ వేదం జోలికి వెళ్ళలేదు అని ఆవిడ అంటున్నారు.
ఎస్ ఎస్ వ్యవహారిక సం
చాలా తప్పు అండి ఆవిడ చెప్పింది, చాలా తప్పు చెప్పారు ఆవిడ.
ఉమ్,
మరి తెలియకపోతే ఇప్పుడు వేద పండితుల గురించి అంత గొప్పగా మాట్లాడిన ఆవిడ మరి ఈ విషయం కూడా తెలుసుకుని మాట్లాడుంటే బహుశా బాగుండేది.
ఉమ్,
ఆయన పాణిని మహర్షి చేసినప్పుడు ఆయన అసలు ఎందుకు ఈ వ్యాకరణం అంటే మొట్టమొదటి చెప్పింది ఆయన రక్ష అని చెప్పాడు.
ఉమ్,
వేదాల్ని రక్షించటం కోసం అని.
ఉమ్,
ఊహ రెండోది. అంటే ఊహ అంటే ఏంటంటే ఊహించటం, ఇది అయి ఉండొచ్చు అని చెప్పటం.
ఉమ్,
ఆ, ఇప్పుడు వేదంలో అన్ని లింగాలకి అన్ని వచనాలకి పదాలు లేవు.
ఉమ్,
అంటే ఇప్పుడు పుంలింగంలో ఒక శబ్దం ఉందనుకోండి, దేవహ అన్నది ఏకవచన ప్రథమా విభక్తిలో ఒక పదం.
ఉమ్,
ఇప్పుడు దేవహ పదము వేదంలో చాలా చోట్ల వస్తుంది.
ఉమ్,
దేవం అన్నది ద్వితీయ విభక్తిలో వచ్చింది అనుకోండి.
అవును.
ఇప్పుడు ఆ పదం ఉందా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే, ఇక్కడ దేవాకైతే ఉన్నాయనుకోండి, బట్ అన్ని పదాలకు అట్లా లేవు.
హ్మ్. యా.
లేవన్నప్పుడు దాని ఊహ ఎట్లా చేస్తాము? దాన్ని ఏ విభక్తి అని ఊహ ఎట్లా చేస్తాము? ఆ పదము యొక్క ద్వితీయ విభక్తి ఏమై ఉంటుంది
హ్మ్.
అని ఊహ.
యా.
ఆ ఊహకి ఈయన ఇచ్చారనమాట పాణిని మహర్షి.
హ్మ్.
సో దానిలో వేదంలో విశేషం ఏంటంటే కొన్ని చోట్ల ద్వితీయ తృతీయ విభక్తుల్లో ఉన్నవి మనము సప్తమి విభక్తిలో చెప్తూ ఉంటాం.
యా.
ఏకవచ ప్రథమ విభక్తిలోనే సప్తమ విభక్తిలోకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. అది ఎట్లా వెళ్ళింది, మీరు అట్లా ఎట్లా తీసుకెళ్లారు అంటే దానికి ఒక సూత్రం చెప్తాడు పాణిని మహర్షి.
హ్మ్. హ్మ్.
ఆయన అనేక మంత్రాలను ఉటంకించాడు ఆయన ఆయన యొక్క అష్టాధ్యాయిలో
హ్మ్.
ఉటంకించి చెప్పాడు, ఈ మంత్రంలో ఇది ఇట్లుంది కాబట్టి ఇది ఇట్లా అనాలి అని చెప్పి చెప్పాడు ఆయన.
హ్మ్.
మరి అప్పుడు ఆయన వేదం జోలికి వెళ్ళలేదని ఎలా చెప్తుంది ఆవిడ?
హ్మ్.
పైగా ఆయన వ్యాకరణం రాసిన దానికి ఇంకొక ఆయన వార్తికలు రాశాడు.
ఆ!
ఆ వార్తికలు రాయడాన్ని ఇంకొక ఆయన పెద్ద ఆయన పతంజలి మహర్షి మహాభాష్యం రాశాడు. పాణిని మహర్షి యొక్క దానిలో వార్తికలు రాస్తున్న అతను ఈ కొన్ని తప్పులు ఉన్నాయి అని రాశాడు.
హ్మ్.
పతంజలి గారికి ఎక్కడో మండిపోయింది. ఆయన మొత్తం పాణిని మహర్షిది వార్తికలు రెండింటి తీసుకొని ఈ వార్తికలను రాసినవి కరెక్టు, కానీ పతంజలి తప్పు కాదు అని చెప్పి ఆయన సమర్థించుకుంటూ మహాభాష్యం రాశాడు.
పతంజలినా లేకపోతే ఈ ఈయన పాణిని మహర్షి చెప్పింది తప్పు కాదనా?
పతంజలి మహర్షి రాశారు ఏమనంటే పాణిని చెప్పింది తప్పు కాదు,
అదే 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 అడుగుతున్నా. పాణిని
వార్తిక రాసిన దానిలో ఆయన పతంజలి మహర్షిని పాణిని మహర్షిని సపోర్ట్ చేస్తే రాశాడు.
పాణి అవును.
కానీ కొన్ని చోట్ల ఇలా ఎందుకు రాశాడో అన్నట్టుగా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశాడు.
ఆ! అవును.
దానికి పతంజలి మహర్షి మహాభాష్యం రాసుకొచ్చాడు.
హ్మ్.
మహాభాష్యము, భాష్యము అంటేనే దాని వివరణ.
అవును. దానికి
మహాభాష్యం అని ఎందుకు వచ్చింది? నాలుగు రెట్లు ఎక్కువ దానికి, అంటే విపరీతంగా విపులంగా రాసి పడేశారు అన్నమాట ఆయన.
హ్మ్. హ్మ్.
ఇంకా నువ్వు మళ్ళీ దానికి చెడు కూడా ఆడుకుందుకు లేకుండా అన్ని కార్నర్స్ కవర్ చేసాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ తాతగారు నమస్కారం. సో అందుకే అందుకని అంటే కొద్దిగా పతంజలి గారి గొప్పగా చెప్పాలా వద్దా మేము, నాకు అర్థం కాదు.
ఆ!
ఒక మా తాతగారి గురించి చెప్పడం తప్ప చెప్పండి అది.
అవును.
సో మొత్తానికైతే అది. సో ఆయన నిజం, అది అది అందరూ మెచ్చుకుంటారు ఆయన. అందుకే నేను మహర్షి దయానంద సరస్వతి కూడా చెప్పాడు ఆయన, అసలు మహాభాష్యం చదవండి, అసలు మీకు అద్భుతంగా ఉంటుందని చెప్పాడు ఆయన.
హ్మ్.
సో విశేషం ఏంటంటే ఆ తర్వాత చాలామంది వ్యాకరణకర్తలు వచ్చారు, కానీ పతంజలి మహర్షిని తట్టుకోవాలంటే కష్టం. అంత బాగా రచించాడు, దాన్ని ఖండ ఖండాలుగా చేసి పెట్టాడు.
హ్మ్. హ్మ్.
పాణిని ఎగ్జాక్ట్లీ కరెక్ట్, అందులో క్లియర్గా చెప్పుకొచ్చాడు. అది లేకపోతే వేదం రక్షించబడదని చెప్పాడు.
హ్మ్.
మరి ఈవిడ చెప్పింది తప్పు అవుతుంది కదా.
అవును. అవును.
చాలా తప్పది, చాలా తప్పు.
అవును.
పైగా అది మిస్గైడింగ్ థింగ్స్ అనమాట. పాణిని మహర్షి యొక్క వ్యాకరణానికి ఆక్షేపణ తెలపడాన్ని నేను ఆక్షేపిస్తున్నా,
హ్మ్.
ఖండిస్తున్నా.
హ్మ్.
ఆవిడతో ఎవరన్నా వేద పండితులు వస్తామంటే చెప్పమని చెప్పి కూర్చుందాం, మాట్లాడదాం, తేల్చేద్దాం.
అవును.
శాస్త్రి గారు
Sure sir. Sure sir.
ఇంకా
ఆ! ఆ ఈ హిందూ ధర్మక్షేత్రము అని చెప్పి అందులో ఆ ఛానల్లో ఒక ఆహ్, ఒక ఆయన ఒక ఈ పండితుడు, వేద పండితుడే అనమాట.
ఉమ్,
ఆయన ఆ స్వరయుక్తంగా శ్రీ సూక్తంని చే- ఆహ్, కొన్ని వందల సార్లు ఉటంకించారు.
ఉమ్, ఉమ్,
ఆ, సో ఈ ఈ ఉటంకించినప్పుడు దాన్ని ఏ వేద పండితుడు ఆక్షేపణ ప- తెలపలేదు దాన్ని.
ఉమ్, ఉమ్.
సో మీ ఆ, మీ గురువు గారు చెప్పిందే కరెక్ట్ అని మీరు ఎట్లా అంటారు అని ఆమె ఆమె ఇంకో ఇంకొక లైన్ అటాచ్ చేసింది అనమాట.
ఎవరి గురువు గారు?
ఆ కమెంట్స్ పెట్టిన గురువు గారు.
ఆయన ఎవరు? ఆ?
ఎవరో
అంటే నాకు అర్థం కాదు ఎవరు అంటే.
ఆ గురువు అంటే ఈ ఎవరైతే కమెంట్స్ పెట్టిన ఆయన ఏమన్నాడు, మా గురువు గారు చెప్పిందే కరెక్టు, మీ వేద పండితులే తప్ప.
ఆ- ఆయన గురువు గారు ఎవరో తెలిస్తే కదా మనం ఏ- ఏ మాట్లాడేది.
అవును, ఆయ- మా గురువుగారే అని చెప్పాడు ఆయన. ఆయన
సరే, ఆ ఇప్పుడు ఇప్పుడు గమ్మత్ అయితే ఇప్పుడు మనం ఏం చేస్తాం దానికి?
మనం ఏం చే ఆమె చెప్ ఆమె మా ఆ మొత్తం టీవీ ఆ ఎపిసోడ్ లో చెప్పింది మొత్తం చెప్తున్నాను అనమాట మీకు అంతే.
కరెక్ట్ సార్. ఇప్పుడు దానికి ఇప్పుడు నేనేం సమాధానం చెప్పగలుగుతాను?
మనమేం చెప్పలేము, చెప్తున్నాం అసలు.
ఆ, ఇప్పుడు ఆయన ఎవడో కామెంట్ పెట్టాడు, ఆ కామెంట్ పెట్టిన దానికి ఈవిడెవరో ఏదో చెప్పారు.
చెప్పారు.
సో ఆయన చెప్తే ఆమె కరెక్ట్ అండి, ఆమె చెప్పింది కరెక్ట్ అని చెప్పాము మనము.
ఆమె ఫస్ట్ది కరెక్ట్, సెకండ్ దాంట్లో మనం మాట్లాడుకున్నాం.
కరెక్ట్. పాణిని మహర్షి గురించి తప్పు మాట్లాడారు ఆవిడ. ఆవిడ క్షమాపణ చెప్పుకోవాలి యాక్చువల్గా.
అవును. ఉమ్,
ఉమ్, ఎందుకంటే చాలా తప్పది.
ఆ,
పాణిని మహర్షి వేద జ్ఞానం రక్షించటం కోసమే అసలు ఆ- ఆయన పాణిని మహర్షి సూత్రాలను, అష్టాధ్యాయ సూత్రాలను చెప్పాడు ఆయన.
అవును.
అసలు మొత్తం అసలు దానిలో అసలు ఎలా స్వరం ఎట్లుండాలో కూడా స్పష్టంగా చెప్పాడు ఆయన.
అవును. ఆ,
అన్నీ చెప్పిన ఆయన అంత బాగా చెప్పిన తర్వాత ఈవిడ వేదం గురించి మాట్లాడతాను, వేదం గురించి మాట్లాడలేదు, వేదం గురించి మాట్లాడలేదు ఆయన అంటే ఎట్- తప్పు అవుతుంది. వేదం గురించే మాట్లాడాడు ఆయన అంత.
అదే అదే నాకు అదైతే ఇప్పుడు ఆ- అంటే మేము వ- అందులో స్వరం గురించి కూడా మాట్లాడాడు కాబట్టి స్వరం గురించి అని ఇది చెప్పాను అన్నమాట.
యా, సో ఇప్పుడు తప్పు ఆవిడ చెప్పింది అది. కాకపోతే ఇంకా ఆ- ఆ ఎవడో కామెంట్ పెట్టిన వాడు, ఆ కామెంట్ ఎవరు, వాళ్ళ గురువు ఎవరో మనకు తెలియదు. కాకపోతే ఆవిడ ఒక పాయింట్ ఇందాక మీరు చెప్పారు, ఇది మీరు అదేంటి మన షిరిడి సాయిబాబాని కొలిచే మీరు మాకు చెప్తారా అని చెప్పింది.
షిరిడి సాయిబాబా నా డైరెక్ట్ గా చెప్పలేదు.
చెప్పకుండా ఏం చెప్పింది?
అల్లా మాలిక్.
అదే అల్లా మాలిక్ అంటే ఆయనే కదా. సో దెర్ఫోర్ దెర్ఫోర్ అలాంటి వాళ్ళు చెప్పేవాడు మాకు చెప్తారా అంటే వాడు ఎవడో గొట్టంగాడు అయి ఉంటాడు. నాకు నాకు తెలిసి ఆయన పేరు రమణ రమణానంద స్వామి అని ఎవరో ఉన్నాడు ఒక ఆయన, హైదరాబాద్లోనో విశాఖపట్నంలో ఎక్కడో ఉన్నాడు.
ఓ రా-
షిరిడి సాయిబాబాని చేస్తుంటాడు అది.
ఆ! ఓ ఆ రమణానంద స్వామి.
అయి ఉండాలి,
అయ్యో! ఓకే.
ఎందుకంటే మనకు తెలియదు. ఎందుకంటే అల్లా మాలిక్ అనేవాళ్ళు వాళ్ళు కదా.
అవునవునవును.
కాబట్టి సో అందుకని మనకు తెలియదు ఆ విషయము, మనం దాన్ని పట్టించుకోం.
యాహ్! యాహ్!
ఎవడైతే మనకి కానీ ఎవడైనా తప్పు చెప్పారు అని అర్థం అన్నమాట.
అవునవును. సో మొత్తానికి పాణిని మహర్షి అంటూ మొదలుపెట్టారనమాట ఆమె.
తప్పు. సంస్కృత భాష వ్యాకరణం కాదు ఆయన చేసింది. ఆయన ఆయన వేదాలను రక్షించడం కోసం చేసింది. పాణిని మహర్షి అష్టాధ్యాయి అన్నది వేదం కోసం చేశాడు తప్పితే దాని నుంచి మీరు సంస్కృతం తీసుకోండి తీసుకోకపోండి అది విషయం వేరు.
అవును. అవును.
సో ఇప్పుడు కొంతమందికి చాలామంది తెలియని విషయం ఏంటంటే సంస్కృతం తెలిస్తే వేదం తెలుస్తుంది అనుకుంటారు, తప్పది. వేదం తెలిస్తే సంస్కృతం తెలుస్తుంది.
ఆ! అవును.
సో ఇది విశేషం అన్నమాట.
అంటే వేదంలో ఉన్న సంస్కృతము మామూలు సంస్కృతం తేడా ఉందా? చ
సంస్కృతం అనేది సంస్కరించబడింది అని కదా అర్థం.
హ్మ్.
వేదంలో ఉన్న వాటిని సంస్కరిస్తూ, అంటే సంస్కరించాలంటే ఈజీగా చేసి ఇచ్చారు.
అవును.
చిన్నపిల్లలకి ఏం చేస్తాం మనము, భోజనం పెట్టేటప్పుడు ఆవకాయ వేసి పెట్టం కదా, వాళ్ళకంతా రైస్ని బాగా పిసికి పిసికి మెత్తగా చేసి, వాళ్ళకి పళ్ళు ఉండవు కదా అప్పటికి, అన్న అన్నప్రాసన చేసినప్పుడు కొంచెం చాలా మెత్తగా తీయగా ఉండేది, రుచిగా ఉండేది పెడతాం.
అవును. అవును. అవును.
అలానే సంస్కృతం ఇప్పుడు మాట్లాడేదంతా అది సంస్కరించబడింది.
ఓహ్! ఓకే. ఓకే.
వే వేదంలో ఉన్న దాని నుంచి తీసుకొని సంస్కరించి తయారు చేసుకున్నాం మనం. అది తయారు చేసుకున్న పాణిని పుణ్యం అన్నమాట.
ఓహ్! ఓకే. ఓకే.
కాబట్టి అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. ఎక్కడి దాకా మాట్లాడాలి అక్కడ దాకా మాట్లాడాలి. అమ్మా నువ్వు పాణిని మహర్షి యొక్క అష్టాధ్యాయి చదువుకున్నావా? చదువుకోకుండా ఎలా చెప్పావు? ఒకవేళ చదువుకున్నావైతే కనుక చదువుకున్న వాళ్ళు ఇలాంటి బండబూతులు మాట్లాడకూడదు, తప్పది.
అవును.
పాణిని మహర్షిని ఆయన్ని ఆయన్ని ఒక మహాజ్ఞానిని, ఆయన ఉద్దండ పండితుణ్ణి, ఆయన్ని ఆయన చేసిన దాన్ని నువ్వు చులకన చేసినట్టు అవలా?
అవును.
మరి ఎలా ఉంటుందంటే రాకెట్ని తయారు చేసి స్పేస్లోకి వెళ్ళి ఆ చంద్రుడి మీద కాలు పెట్టి తిరిగి వచ్చిన వాడికి ఆయన పరిచయం చేస్తూ ఈయన ఒక సైకిల్కి చైన్ కనిపెట్టాడండి అని చెప్తే అసహ్యంగా ఉండదు.
<chuckles> హ్మ్.
అది శాస్త్రి గారు. ఓకేనా?
ఓకే సార్ అయితే.
ఇంకేమైనా ఉందా?
ఆ! ప్రస్తుతానికైతే అంతే సార్.
సరే, ఉంటాను శాస్త్రి.
Okay sir.
ఓ.
ఓం.